గతంలోని భక్తులు తిరుపతిలోని తమ తెచ్చిన విలువైన ఆభరణాలు ఇవన్నీ శ్రీవారి పాదాల వద్ద ఉంచి వెళ్ళిపోయారు అన్నమాట. అప్పట్లో హుండీ ఉండేది కాదు, ప్రత్యేక హుండీ ఏర్పాట్లు ఆ కాలంలో ఉండేవి కాదు. గతంలో 1821 పూర్వం అంటే జూలై 25నే హుండీ ఏర్పాటు చేశారు. అంతకుముందు ఆ శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఆ టైంలో చూసుకుంటే భక్తులు ఎవరైనా విలువైన కానుకలు శ్రీవారికి సమర్పించినప్పుడు వాళ్ళు పాదాల వద్ద ఉంచి భక్తులు వెళ్ళిపోయేవారు అన్నమాట. దీని గురించి చూద్దాం. గతంలోని భక్తులు శ్రీవారి పాదాల కిందే విలువైన వస్తువుల నుంచి శ్రీవారికి సమర్పించి వెళ్ళిపోయేవారు. ఫస్ట్లోని మొదటగా శ్రీవారికి హుండీ ఉండేది కాదు. భక్తులు వచ్చి ఎంతో కొంత ధనం ఇచ్చేసి వెళ్ళిపోయేవారు. కానీ ఒకప్పుడు 1821 జూలై 25న శ్రీవారి హుండీ ఏర్పాటైందనమాట. ఈ హుండీ ఏర్పడడానికి కారణం కూడాను ఒకసారి చూస్తే రాగి గంగాళంలో హుండీగా ఉపయోగించారు. 1821 జూలై 25న రాగి గంగాళం అంటే ఆ కాలంలోని భక్తులు దర్శనాలు చేసుకోవడానికి వచ్చేవారు అనమాట. వాళ్ళు తమ ఆహారాలు వండుకోవడానికి గంగాళాలు, నీళ్లు పట్టుకోవడానికి గంగాళాలు అవి తెచ్చుకునేవారు. అందులోనే ఒక భక్తుడు తమకి కళల్లో కనిపించారట శ్రీవారికి సమర్పించమని ఈ గంగాళాన్ని. ఒక భక్తుడు అంటే అతని పేరు మనకు పూర్తిగా తెలియదు, కానీ ఒక భక్తుడు శ్రీవారికి రాగితో తయారు చేసిన గంగాళాన్ని బహుకరించారన్నమాట. దాన్ని తర్వాత అలాగా హుండీగా భావిస్తూ దాన్ని కొబ్బరిగా భావిస్తూ హుండీగా ఏర్పాటు చేశారన్నమాట. దీని గురించి చూద్దాం. అంటే శంకు చక్రాలు తిరునామాలు ముద్రించిన రాగి గంగాళము శ్రీవారికి హుండీగా ఉపయోగించడం 1821 జూలై 25 నుంచి మొదలెట్టారు. ఇప్పుడు నోట్లు, వస్త్రాలు, బియ్యం, కర్పూరం ఇలాగా శ్రీవారికి సమర్పించే అన్ని విలువైన వస్తువులన్నీ ఇందులో వేసేవారు గంగాళంలోని. ఈ గంగాళంలో వేస్తే దాన్ని కొబ్బరి అంటారన్నమాట. ఈ కొబ్బరి ఎలాగుంటుందంటే నిటారుగా పెద్ద సంచి ఆకృతిలోని ఏర్పాటు చేసిన తెల్లని గుడ్డంలో పెద్ద రాగి గంగాళం దించి పై గుడ్డను తాళ్ళతో కట్టి వేలాడదీస్తారన్నమాట. అదే హుండీ. అంటే నిటారుగా పెద్ద సంచి ఆకృతితో ఏర్పాటు చేసిన తెల్లని గుడ్డలో పెద్ద రాగి గంగాళం దించి పై గుడ్డను తాళ్ళతో కట్టి వేలాడదీస్తారన్నమాట. దీన్ని హుండీ అంటారు. ఆ గుడ్డపై శ్రీవారి శంకు చక్రాలు తిరునామాలు ముద్రించి ఉంటాయన్నమాట. భక్తులు వేసే కానుకలు భద్రంగా సరాసరి గంగాలో పడిపోతాయి. 1830లో తిరుపతి హుండీ ఆదాయం నుంచి ప్రజలకు పూజలకు, ఖర్చులకు, ఉత్సవాల ఖర్చులకు పోగా, అంటే ప్రజలకు వచ్చిన వాళ్ళకి ప్రసాదాలు ఇచ్చి ఖర్చులు చేయడం, ఉత్సవాల ఖర్చులు, ఆనాటి ప్రభుత్వం ఆయన ఈస్ట్ ఇండియా కంపెనీకి 1,00,000 ఆదాయం వచ్చిందట 1830లోనే. అంటే మిగులు అనమాట, అన్ని ఖర్చులు పోయినాయి. అంటే 1830లోనే తిరుపతి ఆదాయం 1,00,000 సంవత్సరానికి, అంటే అన్ని ఖర్చులు పోయిన వచ్చేది. దీని అలాగలాగా ఈ హుండీ గుడ్డపై గల తాళపైన దేవస్థాన సిబ్బంది అంటే ఇలా ఉండేది అనమాట. 1830లోనే హుండీ ఆదాయం 1,00,000, అన్ని ఖర్చులు పోను. అంటే ఈ హుండీ గుడ్డపై గల తాళ్ళపైన దేవస్థాన సిబ్బంది 7 సీళ్ళు వేస్తారనమాట. హుండీ గుడ్డపై తాళ్ళపైన దేవస్థాన సిబ్బంది 7 సీళ్ళు వేస్తారు. అలాగే జియంగారులు 6 సీళ్ళు లెక్కతో వేస్తారు. ఈ హుండీని విప్పేటప్పుడు అధికారులు ఆ సీళ్ళు ఉన్నవి లేని చెక్ చేస్తారన్నమాట. 1865 వరకు బంగారు వాకిలి వద్దే ఈ హుండీ లెక్కింపు ఉండేది. 1865 వరకు బంగారు వాకిలిలోనే హుండీ లెక్కించేవారు. ప్రస్తుతం రోజు 12 నుంచి 13 గంగాలు నింపుతున్నారు అనమాట. అందుకనే ఎక్కువ బయటికి వచ్చి బయటన హుండీ నిండిపోతుంది కాబట్టి బయటన లెక్కిస్తున్నారు. దీన్ని పరకామని ఏర్పాటు చేసి రోజు 12 నుంచి 13. గతంలో అయితే బంగారు వాక్యాలను లెక్కించేవారు 1965లో. 1992లోనే శ్రీ రామనాథ్ ఘనపాఠి అనే వేద పండితుడు తన రచనలోని ఏం చెప్పారంటే, ఈ హుండీ ఉన్న ప్రాంతంలోని శ్రీచక్రం ఉన్నట్లు, అక్కడ తవ్వకాల శ్రీచక్రం ఉన్నట్లు తెలిపారన్నమాట తన రచనలోనే. శ్రీ రామనాథ ఘనపాఠి వేద పండితుడు అతను ఏం చెప్పాడంటే, తను వేదాలు నేర్చుకున్న టైంలోనే అందరూ అనుకునేవారట శ్రీచక్రం అక్కడ ఉన్నట్టు, తవ్వకాల్లో బయటపడినట్టు చెప్పారన్నమాట. అందుకే హుండీ స్థానం మారలేదని అతను అంటుంటాడు. శ్రీవారి హృదయంపై మహాలక్ష్మి అమ్మవారు ఉండడంతో అంతులేని సంపద వస్తుందని భక్తుల నమ్మకం. శ్రీవారికి దాదాపుగా 11 టన్నుల బంగారం ఉంది. అలాగే విలువైన ఆభరణాలు, కెంపులు, వజ్రాలు, వైడూర్యాలు, వెండి, బ్యాంక్ డిపాజిట్లు అలాగ పోల్చుకుని చాలా ఉన్నాయన్నమాట. ఈ విధంగా శ్రీవారికి వస్తున్నారు భక్తులు, వస్తున్నారు, సమర్పిస్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.